దేవునికి స్తోత్రం. ఈ దిన జీవాధిపతైన దేవాదేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. నిర్గమకాండం 23వ అధ్యాయం 25వ వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుని యొక్క సర్వోన్నత యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రభువు మనకు వాగ్దానం చేసిన ఆశీర్వాదములు ఎంతో గొప్పవి. నిజముగా ఆ దేవాదేవుని యొక్క ఆశీర్వాదములు మన జీవితంలో ఎన్నో విజయవంతమైన కార్యములు జరిగించగలుగుచున్నవి. ఆయన ఆశీర్వాదకర్త. తన ప్రజలను ఆశీర్వదించుటలో ఆయనకు ఎంతో ఆసక్తి ఉన్నది. ఇశ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని బిలాము చెప్పినది ఎంతో నిజము. అరణ్యములో ప్రయాణము చేసిన ఇశ్రాయేలును దేవుడు అద్భుతముగా పోషించాడు. వారి మధ్య బలహీనులు ఎవరూ లేరు. కైన ప్రియులారా, బలహీనలు లేకుండా ఆ దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువు ఆ దినాల్లో వారిని పోషించారు. ఏజెబెలుకు భయపడి ఏలియా దాక్కుని ఉండగా ఆయనకు కావలసిన ఆహారంను దేవుడు కాకి ద్వారా దయచేశాడు. వాగులో నీరు ఎండిపోయినప్పుడు ఆయనకు ఆహారమును నీరును ఇచ్చడానికి సారేపతని విధవరాలిని సిద్ధపరిచాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని బిడ్డలారా, ఆయన మీ ఎడల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడని మరువద్దు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదామని, ఏమి ధరించుకుందామని దినదినము రోజు రోజు మీరు చింతించకండి. ప్రభువైన యేసు 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఆయనే జీవాహారమును ఆదియుగాక తన శరీరమును రొట్టెగాను తన రక్తమును పానీయముగాను మనకు అప్పగించిన మహిమాస్వరూపుడు. ఇశ్రాయేలు యాత్రలో చేదైన నీటిని దేవుడు మధురమైన నీరుగా మార్చిన మహోజ్వలుడు, మహోన్నతుడు. కొత్త నిబంధన కాలమందు జీవజలములను గూర్చిన బోధగలదు. నేనిచ్చు నీళ్లు తాగువాడెల్లప్పుడూ దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమును వానిలో ఊరెడు నీటి బొగ్గా ఉండునని ప్రభు తెలియజేస్తున్నాడు. అవును, అది రక్షణ అను జీవనది. ఆయన నీ ఆహారమును పానమును ఆశీర్వదించగల వాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని బిడ్డలారా, నా నామందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల కింద ఆరోగ్యం కలుగును గనుక మీరు బయలుదేరి కొవ్విన దూడవలే గంతులు వేయనట్లు గంతులు వేయుదురు అంటున్నాడు. ప్రభు మన అన్నపానములను ఆశీర్వదించడం వలన ఇది సాధ్యమవుతున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆహారమును పానీయమును కూడా దీవించగల దేవుడు. కైన ప్రియులారా, ఆయనే మన పోషణకర్త, ఆయనే మన ఆరోగ్యకర్త, ఆయనే మన పోషించేవాడు, ఆయనే మనకు ఆరోగ్యం ఇచ్చేవాడు. కానీ దేవాదేవుని బిడ్డలారా, ఈ దినాన్ని పరిశుద్ధాత్మ దేవుని యొక్క క్రియాకార్యం మేర ఉపకారం మీరు పొందటానికి ఇప్పుడే ప్రభుకి ఒక పరిపూర్ణమైనటువంటి స్థలాన్ని కేటాయించండి. ఒక ప్రత్యేకమైన స్థానం దేవుడికి ఇవ్వండి. ప్రభు మీతో కూడా ఉండి గొప్ప కార్యం జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన నా ప్రియ దేవాదేవుడు అని యెహోవా, నీకు స్తోత్రాలు. ఇదిగో దేవా, మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ ఇప్పుడు మీరు జ్ఞాపం చేసుకోండి. మా జీవితాల్లో శాంతి సమాధానం నెమ్మది ఆదరణ దయచేయండి. మీరు ఇచ్చిన ఈ వాగ్దాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నేను మీ మధ్య నుండి రోగమును తొలగిస్తానంటున్నారు, నీ ఆహారంని పానము దీవిస్తానంటున్నారు. దేవా, నువ్వు చేస్తున్న వాగ్దానం మా జీవితంలో ఈ దినాన్ని మీరు నెరవేర్చి గొప్ప క్రియ, గొప్ప కార్యం, గొప్ప మేలు వెలుగుచి మీ పిల్లల్ని మాకు అందరికీ దయచేయమని ఏ స్థానాలు బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవెన దయచేయమని అడుగుచున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.